లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తారని మీరు భావిస్తున్నారా? ఏ భావిస్తున్నాం, బి భావించడం లేదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అత్యంత కీలకమైన సుదీర్ఘ అనుభవం ఉన్న నాయకుల్లో ఒకరైన తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు రాజకీయాలకు గుడ్ బై చెప్పేందుకు సిద్ధమయ్యారనే ఊహాగానాలు, అంతర్గత చర్చలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నాయి. కృష్ణా జిల్లా రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్న ఉమా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకు అత్యంత నమ్మకస్తుల్లో ఒకరుగా పేరు పొందారు. ఈ అనూహ్య నిర్ణయం పార్టీ వర్గాలను, ముఖ్యంగా టీడీపీ శ్రేణులను తీవ్ర ఆశ్చర్యానికి గురిచేసింది. దీనికి సంబంధించిన వివరాలు, వెనుక ఉన్న కారణాలు, పార్టీ భవిష్యత్తుపై భవిష్యత్తుపై చూపనున్న ప్రభావం గురించి అనేక కథనాలు ప్రచారంలో ఉన్నాయి. గత కొద్ది రోజులుగా దేవినేని ఉమా రాజకీయ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్న తీరు మీ ఊహాగానాలకు బలం చేకూర్చింది. మైలవరం నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలతో సమావేశాలు నిర్వహించకపోవడం, ముఖ్య కార్యక్రమాలకు హాజరు కాకపోవడం వంటివి చర్చనీయాంశమయ్యాయి. ఈ నేపథ్యంలోనే ఆయన సన్నిహిత వర్గాలు, జిల్లాలోని సీనియర్ నేతల మధ్య జరిగిన సంభాషణల ద్వారా ఈ సంచలన నిర్ణయం వెలుగులోకి వచ్చినట్లు సమాచారం. సుమారు నాలుగు దశాబ్దాల రాజకీయ జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలను చూసిన ఉమా ఇకపై ప్రజా జీవితం నుంచి తప్పుకుని వ్యక్తిగత జీవితంపై, వ్యవసాయంపై దృష్టి పెట్టాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఈ నిర్ణయం వెనుక ముఖ్యంగా రెండు ప్రధాన కారణాలు ఉన్నట్లు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మొదటిది, గత ఎన్నికల్లో మైలవరం టికెట్ విషయంలో జరిగిన పరిణామాలు, ఆ తర్వాత పార్టీలో ఆయనకు దక్కిన ప్రాధాన్యత తగ్గడం తగ్గడంపై ఆయన అసంతృప్తిగా ఉన్నారనేది ప్రధాన కారణంగా చెబుతున్నారు. సుదీర్ఘకాలం పార్టీకి సేవ చేసిన కీలక సమయంలో తనకు తగిన గుర్తింపు దక్కలేదనే భావన ఆయనలో బలంగా ఉన్నట్లు సమాచారం. రెండోది, వరుసగా ఎదురైన రాజకీయ ఒత్తిళ్లు, వ్యక్తిగత విమర్శలు, కేసులు ఆయన్ను మానసికంగా ఇబ్బంది పెట్టాయని, ఈ కారణంగానే శాశ్వతంగా రాజకీయాల నుంచి విరామం తీసుకోవాలని నిర్ణయించుకున్నారని తెలుస్తుంది. దేవినేని ఉమా రాజకీయ సన్యాసం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు ఊహించని పెద్ద షాక్ అని చెప్పవచ్చు. కృష్ణా జిల్లాలో ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గంలో రైతుల్లో ఉమాకు మంచి పట్టు ఉంది. ఆయన దూకుడు ప్రభావం, ప్రభుత్వ వ్యతిరేక పోరాటంలో చురుకైన పాత్ర పోషించడం పార్టీకి ఎంతో బలంగా ఉండేది. ఆయన నిష్క్రమణలో జిల్లాలో టీడీపీకి ఓ బలంగా నేత లోటు ఏర్పడనుంది. ఇప్పటికే ఈ అనేక సంక్షోభాలు ఎదుర్కొంటున్న తెలుగుదేశం పార్టీకి ఉమా రాజీనామా మరింత నష్టం కలిగే అవకాశం ఉందని రాజకీయ పండితులు అంచనా వేస్తున్నారు. అయితే ఈ వార్తపై దేవినేని ఉమామహేశ్వరరావు కానీ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం కానీ అధికారికంగా ఎట్లాంటి ప్రకటన చేయకపోవడం గమనార్హం. ప్రస్తుతం ఈ విషయం కేవలం ఊహాగానాల రూపంలో ఉన్నప్పటికీ ఉమా సన్నిహితులు ఈ వార్త ధృవీకరిస్తున్నట్లు సమాచారం జరుగుతుంది. ఉమా తన నిర్ణయాన్ని త్వరలోనే మీడియా ద్వారా వెల్లడించే అవకాశం ఉందని, అప్పటి వరకు ఇది కీలక రాజకీయ రహస్యంగానే ఉంటుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఏది ఏమైనా ఉమా రాజకీయాలకు గుడ్ బై చెప్పాలని నిర్ణయించుకుంటే అది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, ముఖ్యంగా కృష్ణా జిల్లా రాజకీయాలపై పెద్ద ప్రభావం చూపడం ఖాయం. ఉమా లాంటి సీనియర్ నేత పార్టీని వీడటం టీడీపీకి కోలుకోలేని దెబ్బ అని చెప్పక తప్పదు.